దేవుని మందిరానికి వచ్చిన మనము మౌనంగా ఉండడానికి రావట్లా, ప్రార్థన చేసి మన విన్నపములు ఆయన సన్నిధికి విన్నపించాలి. మనము ఆయన నామాన్ని స్తుతించేవారిగా ఉండాలని ఆయన లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. జయధ్వనితో ఈ దినాన్ని ఆయన నామాన్ని స్తుతించగలుగుతున్నామా? ఆరాధన చేస్తే చాలామంది మౌనంగా ఉంటూ ఉంటారు, లేకపోతే నీరసంగా ఉంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉంటాయి, మీరు ఆయన యందు ఆనందించుడి, మీరు బలము అనుభవిస్తారు అని. ఈ దినాన్ని ఎవరైతే హృదయపూర్వకంగా ఆయన నామాన్ని స్తుతిస్తారో, ఆరాధన చేస్తారో వారు దేవునిచ్చే ఆ బలాన్ని, ప్రభావాన్ని మనము అనుభవించగలుగుతాము. అందుకే ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు, ఈ దినాన్ని దేని గురించి మనము దేవుని స్తుతించాలి అని అంటే మూడు రెండో వచనంలో అంటున్నాడు, యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఏమై ఉన్నాడు? మహారాజు అయి ఉన్నాడు. కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఈ దినాన్న మనం చూసినట్లయితే ఎవరైనా రాజకీయ నాయకులు వీధుల్లోకి వస్తే చాలు, ఇంకా వారిని మించిన వారు లేరని చాలామంది చప్పట్లు కొడుతూ ఉంటారు, వేళ్ళు వేస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు కదా. కానీ మహారాజుకే మహారాజు అయిన మన ప్రభుని మందిరానికి వచ్చిన మనం మౌనంగా ఉండకూడదు. ఆయన స్తుతించే వారిగా ఉండాలి. ఆయన మహోన్నతుడు కనుక ఆయన మనం స్తుతించే వారిగా ఉండాలి. ఆయన పూజనీయుడు కనుక ఆయన్ని మనం స్తుతించే వారిగా ఉండాలి. ఆయన మహాకార్యములు చేయగలిగిన వాడు కనుక ఆయన మనము స్తుతించే వారిగా ఉండాలి. ఈ దినాన్న స్తుతించటం వలన స్థితిగతులు మార్చబడతాయి. కానీ ఈ దినాన్న స్తుతి చెల్లించడానికి చాలామంది నోర్లు విప్పట్లేదు. కానీ స్తుతులు చెల్లించేటప్పుడు మనం రెండు చేతులు పైకెత్తి ఆయన నామాన్ని స్తుతించే వారిగా ఉండాలి. మనం ఒక చేత్తో దేవుని స్తుతించడానికి మనం ఏమన్నా రాజకీయ నాయకులమా? రాజకీయ నాయకులు అయితే ఏం చేస్తారు? ఒక చేతిని ఊపుతూ నేను ఇక్కడ ఉన్నాను అంటా ఉంటారు కదా, బాయ్ ఆయ్ అని చెప్పుకుని వెళ్ళిపోతూ ఉంటారు. మనము ఒక చేత్తో చెప్పడానికి రాజకీయ నాయకులం కాదు. మనము రెండు చేతులు పైకెత్తి దేవుని నామాన్ని స్తుతించే వారిగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. శక్తి లోపము లేకుండా మనం ఆయన నామాన్ని స్తుతించాలి. తుది శ్వాస వరకు కూడా ఆయన్ని మనము స్తుతించేవారిగా ఉండాలి. ఎందుకంటే వృద్ధాప్యలో ఉన్న పెద్దలు ఎంతోమంది మన మధ్యలో ఉంటూ ఉన్నారు, వారు కాలం చేస్తూ ఉన్నారు. మత్తయ్య గారిని చూడండి, ఆయన తుది శ్వాస వరకు కూడా ప్రార్థన చేసుకోండి మత్తయ్య గారు అని అంటే, నేను దేవుని స్తుతిస్తున్నానమ్మా, దేవుడు ఉంచినా పర్వాలా తీసుకున్నా పర్వాలేదని దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. కాబట్టి మనం చూసినట్లయితే కోనర్ మామని, ఆ మామ కూడా ఏం చేసేదంటే దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తూ ఉండేది, ఆఖరి క్షణం వరకు కూడా దేవుని స్తుతిస్తూ ఉండేది. ఈ దినాన ఆ యొక్క ప్రార్థన, వృద్ధాప్యలో నా తల్లి చేసిన ప్రార్థన ఈ దినాన్న తాగుబోతుగా ఉంటున్న తన కుమారుని మందిరానికి నడిపిస్తూ ఉంది. మొన్న వారం అయితే ప్రభు బలలో కూడా చేయవేశాడు. దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతించాను. ఎందుకు అనంటే ఈ దినాన్న స్తుతించటం వల్ల దేవుడు గొప్ప కార్యము చేయగలిగిన సమర్థుడు. మనం అనుకుంటాం, ఇంకా రాలేదేంటి నాకు జవాబు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదా ఏంటి అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, తగిన కాలమందు ఆయన నిన్ను హెచ్చించున్నట్లుగా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలి. ఏ సమయంలో ఏ కార్యం చేయాలో ఆయనకంటే మనకు తెలుసా? ఆయనకు తెలుసా? ఆయనకే తెలుసు. మనకి ఏ కార్యం చేయాలో, ఏ క్షణాన్ని ఏది చేయాలో ఆయనకి తెలుసు. ప్రియా సోదరులారా, కాబట్టి మనము దేవుణ్ణి నిత్యము స్తుతించే వారిగా ఉంటే మన స్థితిగతులు మార్చబడతాయి, మనం ఆశీర్వదించబడతాం, మనం దీవించబడతాం, ఉన్నతమైన స్థితికి మనము వెళ్ళగలుగుతాం. అలాగే మనము చూసినట్లయితే ఏడవ వచనం చూసినట్లయితే, దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి అంటూ ఉన్నాడు. నిజమే, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు, ఆయన భూరాజులకి రాజై ఉన్నాడు, ఆయన అన్ని జనులకి రాజై ఉన్నాడు. కాబట్టి మనము ఆయన నామాన్ని స్తుతించేవారిగా ఉండాలి. ఈ దినాన స్తుతించగలుగుతున్నామా? ఏదో వచ్చాను నలుగురితో నతానియేలు కులంతో కొర్నేలు అన్నట్లుగా, కానీ ఈ దినాన దేవుని యొక్క మందిరానికి మనం వచ్చిన వారము దేవుణ్ణి స్తుతించి దేవునితో ఏకమైపోవాలి. మనం ఆయనతో ఏకమైపోయినప్పుడు మనం దేవుని నామాన్ని స్తుతించగలుగుతాము. మనం మనుషుల్ని చూస్తే ఎప్పటికీ భక్తి చేయలేము, మనము దేవుణ్ణి మాత్రమే చూడాలి. అందుకే అపోస్తుడైన పౌలు అంటా ఉంటాడు, దేవుని పోలి నేను నడుచుకున్న ప్రకారం నన్ను పోలి మీరు నడుచుకోండి అని. ఈ దినాన్ని మనం ఎవరైనా చెప్పగలమా నన్ను పోలి నడుచుకో అని? చెప్పలేం. ఎందుకంటే మనలో ఆయన పోలిక ఇంకా రావాల్సి ఉన్నది. కాబట్టి ప్రియా సోదరులారా, దేవుణ్ణి పోలి మనం నడుచుకోగలిగితే ఆత్మీయ జీవితంలో అంతకంతకు మనం వర్ధిల్లే వారిగా ఉంటాము. ఆ కింద వచనంలో మనం చూసినట్లయితే దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు కాబట్టి ఆయన్ను మనము స్తుతించాలి. ఆయన వేవేల దూతలతో గాన ప్రతిగానములతో నిత్యము కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న దేవుడు ఈ ఉదయకాల సమయమందు మనం చేస్తున్న ఈ స్తోత్రాలపై ఆసీనుడై ఉన్నాడు కాబట్టి దేవదూతలకు లేనట్టి ధన్యత నేను మీకు ఇస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నాడు. అందుకే ఆయన మన మధ్యలో ఆసీనుడై ఉన్నాడు కాబట్టి ఆయన నామాన్ని మనము స్తుతించే వారిగా ఉండాలి అంటున్నాడు. కింద వచనంలో మనం చూసినట్లయితే తొమ్మిదో వచనంలో జనుల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడి కూడుకుని ఉన్నారు అంటూ ఉన్నాడు. ఇక్కడ మనము దేవుని సన్నిధికి జనముగా కూడుకుంటున్నాం మనము. ఆ కింద వచనంలో పదో వచనంలో అంటున్నాడు, భూనివాసులు ధరించుకుని కేడెములు దేవునికి దేవునివి ఆయన మహోన్నతుడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ దినాన మనము ఆయన నామాన్ని స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా, కొనియాడేవారుగా మనం ఉండాలని ప్రభు వాక్యము సెలవిస్తుంది. ఆయన ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు కనుక ఆయన్ని మనం స్తుతించాలి. సమాధానపరచు దేవుడు కనుక ఆయన్ని మనము స్తుతించాలి. మన పక్షాన్ని యుద్ధము చేయవాడు కనుక ఆయన మనము స్తుతించేవారిగా ఉండాలి. నిత్యము మనతో ఉన్నవాడు కనుక ఆయన మనము స్తుతించే వ్యక్తిగా ఉండాలి. ఈ దినాన స్తుతిగతులే మన స్థితిగతులను మారుస్తున్నాయి. స్తుతులు చెల్లించగలుగుతున్నామా? ఎటువంటి స్థితిలో అయినా స్తుతి మన స్థితిగతులను మారుస్తుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయం అందు చేరి ఉన్న మనము ఏ క్షణము, ఏ దినము, ఏ గడియాని కాదు కానీ నిత్యము ఆయన్ని స్తుతించే వ్యక్తులుగా మనం ఉండాలని ప్రభు వాక్యము సెలవిస్తుంది. అనారోగ్య పరిస్థితిలోన, ఆర్థిక ఇబ్బందుల్లోన, ఎటువంటి సమస్యల్లో ఉన్నా, నువ్వు చిన్న ఇంట్లో ఉన్నా, పెద్ద ఇంట్లో ఉన్నా, లేమిలో ఉన్నా, కలిమిలో ఉన్నా, ప్రతి విషయంలో ఆయన నామాన్ని మనము స్తుతించే వ్యక్తులుగా ఉండాలి. ఉన్నవారే స్తుతించాలా, లేనివారు స్తుతించకూడదా అంటే అట్లనరాదు. ప్రతి ఒక్కరూ ఆయన్ని స్తుతించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ దినాన మనం ఎక్కడికి వెళ్ళి కదిపి చూడండి, మీరు ఎలా మారారండి అంటే దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత మారానండి, దేవుని స్తుతించటం వలన నా స్థితిగతులు మారాయండి అని ప్రతి ఒక్కరు సాక్ష్యం చెప్తున్నారు. ఈ దినాన్ని అటువంటి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలంటే స్తుతే మన స్థితిగతులను మారుస్తుంది. కాబట్టి కోరహు కుమారులు చెప్తున్న మాటల ప్రకారంగా మనము కూడా ఆయన నామాన్ని స్తుతించేవారుగా ఉండాలి. ఆయన ఎందుకు స్తుతించాలి అని అంటే తన అద్వితీయ కుమారుని మన కొరకు ఈ లోకానికి పంపించాడు కాబట్టి మనం ఆయన్ని స్తుతించాలి. మన కొరకు ప్రాణం పెట్టాడు గనక యేసు ప్రభుని గురించి మనము స్తుతించాలి. మన కొరకు మనల్ని ఓదార్చుట కొరకు, మనల్ని ఆదరించుట కొరకు పరిశుద్ధ ఆత్మదేవుడిగా మన మధ్యన సంచరిస్తున్నాడు కనుక ఆయన నామాన్ని మనం స్తుతించే వారిగా ఉండాలి. స్తుతించుట వలన స్థితిగతులు మార్చబడతాయి. కాబట్టి ఉదయకాల సమయమందు మనము మా ఇంట్లో వారు పట్టించుకుంటలేదండి, మా వీధిలో వాళ్ళు పట్టించుకుంటలేదండి, నాన్న వాళ్ళు పట్టించుకుంటలేదండి, కట్టుకున్న భర్త పట్టించుకుంటలేదండి, కన్న బిడ్డలు పట్టించుకుంటలేదండి, కట్టుకున్న భార్య పట్టించుకుంటలేదండి అని ఎవరి మీద మనం తప్పు మోపడానికి వీల్లేదు. దేవుణ్ణి స్తుతించు, నీ స్థితిగతులు మార్చబడతాయి. ఈ ఉదయకాల సమయమందు అట్టి కృప ఆశీర్వాదము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రతి